సాయంత్రం ఆరు దాటిపోయింది, కానీ పిల్లలు ఎందుకు నీ క్లాసులో అంత డల్గా ఉన్నారు అని చెప్పి. సార్ టైం అయిపోయింది కదా, వెళ్ళిపోవడానికి రెడీగా ఉన్నారేమో. తర్వాత నన్ను రూముకి పిలిపించారు. సాయంత్రం ఆరు అయినా సరే నీ క్లాసులో పిల్లలు ఉన్నారంటే నీలో ఏదో విషయం ఉందయ్యా, నేను ఒక్కసారి గమనిస్తాను, నాకు ఒక క్లాస్ చెప్పి చూడు అన్నారు. ఆ తర్వాత ఆయన చెప్పాను, వారు చెప్పిన చోటుకి వెళ్ళి వచ్చి చెప్పాను. ఆ తర్వాత ఒకటే చెప్పారు, నేను ఎక్కడుంటావు నువ్వు అక్కడ ఉంటావు అన్నారు. ఆయన ఎక్కడున్నా నేను ఎప్పుడు అక్కడే ఉన్నాను. ఎస్ఎన్ఎస్ పబ్లికేషన్ నుంచి ముందుగా ఇదే స్టేజ్ పైన ఒకటి నాగేశ్వరరావు గారికి కృతజ్ఞతలు, రెండు ఎస్ఎన్ఎస్ పబ్లికేషన్ శేషు గారికి నేను ఎలా కృతజ్ఞతలు చెప్తున్నానో మీరు కూడా అదే చెప్పే రోజు వస్తుందని కూడా ఆశిస్తున్నాను. ఇక చివరిగా ఒకటే చిన్న మాట. సో మన సీఎం గారు మొట్టమొదటిసారిగా ఎలక్షన్ క్యాంపెయినింగ్ వచ్చేటప్పుడు కూడా ఆయన ఒకటే మాట చెప్పారు, ఏం తమ్ముళ్ళు నేను రేపు సీఎం అయితే నా తొలి సంతకం డిఎస్సి పైన ఉంటుంది, మరి ఆ విధంగా మనం ముందుకెళ్దామని చెప్పారు. మరి మీ తొలి సంతకం కూడా రిజిస్టర్లోనే ఉంటుందని ఆశిస్తూ.